ప్రతిరోజు ఒక దానిమ్మ తినగలిగితేనండి మన శరీరానికి శక్తి, చర్మానికి కాంతి. నేను గ్యారంటీ. అండ్ దానిమ్మలో ఉన్న మెయిన్ గుణము ఆడవాళ్ళకి ఇది అద్భుతమైన వరం అండి. కారణం ఏంటంటే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ని పెంచుద్ది. మనకి తెలుసు, మగవాళ్ళతో పోలిస్తే మనకి బ్లడ్ తక్కువ ఉంటుంది. దాన్ని కాంపన్సేట్ చేయాలంటే దానిమ్మ the best. దీనివల్ల హిమోగ్లోబిన్ పెరుగుద్ది, రక్తానికి రక్షణ కవచంలా పనిచేసేది దానిమ్మ. అండ్ దీనివల్ల మనకి చర్మానికి కూడా మంచి గ్లో వస్తుందండి, ఏజ్ తగ్గినట్టుగా అనిపిస్తారు. దానిమ్మలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మనల్ని బీపీ నుంచి మన హెల్త్ని కాపాడుకోవడంలో, ముఖ్యంగా హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడంలో ఎక్సలెంట్ బూస్టర్ అన్నమాట. రోజు ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేస్తాం కదా, వాళ్ళకి ఎనర్జీ బూస్టర్ వితౌట్ తక్కువ క్యాలరీస్లో అంటే దానిమ్మ the best juice అండి. మీరు జ్యూస్లా తాగిన దానికంటే ఇట్లా డైరెక్ట్ ఇట్లా తింటే చాలా మంచిది. తినండి. చర్మానికి రక్షకుడు, శరీరానికి కాంతి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నీ కూడా ఒక్క దానిమ్మలో ఉంటాయి. 40 రోజుల పాటు తిని చూసి నాకు చెప్పండి.